కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఇరుకు. రచన సత్యవతి. తమ జీవితం కూడా ఒక చర్చనీయాంశం కాగలదని వెంకట్రామయ్య గాని అనసూయ కానీ ఎప్పుడూ అనుకోలేదు. తమ భావి జీవితం ఒక సమస్య అవుతుందని అనుకునే టైము వాళ్ళకి లేకపోయింది. ఈ వేసవి కాలం నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలో హఠాత్తుగా ఢిల్లీ నుంచి ఊడిపడిన తమ కొడుకు చెప్పే వరకు తనకి అరవై మూడేండ్లొచ్చాయని, తను వృద్ధుణ్ణి అవుతున్నానని, రాబోయే కాలంలో తనకి ఇంకొకరు సేవ చెయ్యాలని, అలా చెయ్యాలంటే తానిప్పుడు ఆ చెయ్యబోయే వాళ్ళకి సేవ చెయ్యాలని తెలుసుకోలేకపోయాడు. ఈ ఇండ్లు, ఈ ఊరు, తన శ్రమ శాశ్వతమనుకుంటూ వచ్చాడు. అనసూయ మాత్రం ఉదయం ఐదు గంటలకి నిద్రలేచి గొడ్ల దగ్గర బాగు చేసి పాలు తీసి కేంద్రానికి పంపించే దగ్గర మొదలుపెట్టి రాత్రి పదింటికి నడుం వాల్చే వరకు ఏదో ఒక పని చేసే అనసూయ కూడా తనకి అరవై ఏండ్లొచ్చాయని, అరవై ఏండ్లంటే ముసలితనమని అనుకోలేదు కొడుకు చెప్పే వరకు. వాడొచ్చాడు, వెళ్ళాడు. ఒక భయంకరమైన సత్యాన్ని వెల్లడించి మొన్నటి వరకు రాజమ్మమ్మ బతికే ఉంది. తొంభై ఏండ్ల రాజమ్మమ్మ అరవై ఐదేండ్ల నాడు ఈ ఇంట్లో కాలు పెట్టింది. భర్తను పోగొట్టుకుని వచ్చిన తో తోబుట్టువుని ఆదరంగా ఆహ్వానించాడు వెంకట్రామయ్య తండ్రి. ఆమె తమ్ముడైనా తన తండ్రికి, అతని భార్యకి, పిల్లలకి ఎంతో చేసింది ఆవిడ. మర్దలికి పురుళ్ళు పోసింది, ఆ బిడ్డల ముడ్లు కడిగింది. ఆవిడ కండ్ల ఎదుటే ఆవిడ తమ్ముడు మర్దలు పోతే నన్నెవరు చూస్తారని ఆవిడ బెంగపడలేదు. ఈ ముసిల్ది నా పాలపడింది అని అనసూయ అనుకోలేదు. ఆ మాటకొస్తే తన తండ్రికి తల్లికి తమ వృద్ధాప్యం ఎట్లా గడుస్తుందనే ఆలోచన ఎన్నడూ రాలేదు. అటువంటిది అభద్రతాభావం, భయం వాళ్ళకి లేదు. అంత సహజంగా జరిగిపోతుందని నమ్మి ఉండవచ్చు. ఇప్పుడు అటువంటి భయాన్ని, అభద్రతాభావాన్ని తమ కొడుకు తమకు కలిగించి వెళ్ళాడు. తన ఇల్లు బాగా పాతదైపోయింది. డెబ్బై ఏండ్ల నాడు తన తండ్రి కట్టించిన ఇల్లు. దూలం ఒకటి కిందికి జారింది, కడ్డీలు పుచ్చిపోతున్నాయి. వాడు ఢిల్లీలో ఉద్యోగం చేస్తున్నాడు. మంచి ఉద్యోగమే. ఇప్పటిదాకా ఎన్నడూ వాణ్ణి తను డబ్బు అడగలేదు. కూతురు ఇందిరాకి కూడా బాగానే చదువు చెప్పించాడు. ఉద్యోగం చేస్తానని పట్టుబడితే బ్యాంకు పరీక్షలకి కోచింగ్ కూడా ఖర్చు పెట్టాడు. తర్వాత ఆమె పెళ్లికి కాస్త ఎక్కువగానే కట్నం ఇవ్వాల్సి వచ్చింది. ఆమె చదువుకి ఉద్యోగానికి తగ్గవాడినే తేవాల్సి వచ్చింది. పొలం తాకట్టు పెట్టి భారీగా అప్పు తెచ్చాడు. కొడుకు పెళ్లికి వచ్చే కట్నంతో పొలం విడిపించుకోవాలని, కొడుకేమో తనతో పాటు ఉద్యోగం చేసే ఉత్తర హిందుస్థాన్ అమ్మాయిని చేసుకుంటానని పట్టు పట్టు కూర్చున్నాడు.
పోన్లేండి, వాడి పెండ్లి వాడిష్టం అంది ముందు అనసూయే. తమ ఇండ్లల్లో ఆడవాళ్లు మరొకరైతే ఇండ్లు పీకి పందిరేసి ఉందురు. అనసూయ పద్ధతే వేరు మొదటి నుంచి. తను కరిగిపోయాడు. పొలం కొద్దిగా అమ్మేసి బాకీలు తీర్చాడు. వాణ్ణి మనం ఎప్పుడూ ఏమీ అడగలేదు కదా, ఇండ్లు బాగు చేయించుకుంటాము, కొద్దిగా డబ్బు సర్దమని అడుగుదాము అంది అనసూయ. నాకు ఎంత కొడుకైనా అడగటానికి మొహమాటంగా ఉంటుంది, నువ్వు ఉత్తరం రాయి అన్నాడు వెంకట్రామయ్య. అనసూయ వ్రాసింది. కొడుకు దగ్గర నుంచి సమాధానం రాలేదు గాని అతని స్నేహితుడి పెళ్లికి వస్తున్నట్లు తెలిసింది. స్నేహితుడి పెళ్లికి బెజవాడ వచ్చి ఇటు వచ్చాడు. కోడలు కూడా వచ్చింది. ఇద్దరూ ముక్తకంఠంతో ఇలా అన్నారు, ఈ ఇండ్లు పడగొట్టి ఇక్కడ ఇండ్లు కట్టడం ఫులిష్ ఐడియా. అయినా ముసలి వాళ్ళయ్యారు కదా, ఇక్కడెందుకు మీరు? ఈ ఆ రెండెకరాల పొలం పట్టుకొని నువ్వు, ఈ గేదెలతో ఈవిడ ఎన్నాళ్ళు కష్టపడతారు? అన్నీ అమ్మేసి హాయిగా ఢిల్లీ వచ్చేయండి. అక్కడ ఫ్లాట్ కొంటారు, కాస్త పెద్దది కొందాం. మీకేదైనా అయితే ఎవరు చూస్తారిక్కడ? ఇద్దరూ చిన్నపిల్లలైపోయారు. వాళ్ళని చూసుకొని ఆఫీస్కి వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. నాకు మీరుంటే సహాయంగా ఉంటుంది అంది కోడలు. మొత్తానికి ఇండ్లు బాగు చేయించుకోవడానికి డబ్బులు ఇవ్వం అని చెప్పటమే కాకుండా మరిన్ని సత్యాలు కూడా చెప్పిపోయారు. వాళ్ళు వెళ్ళాక వాతావరణంలో వేడి నలభై మూడు డిగ్రీలున్నా యాభై డిగ్రీలున్నట్లు అనిపించింది. ఒకటే పొగలు సెగలు, ఉబ్బరింత, ఉన్న చోట ఉండనీయని ఉక్కపోత. రాత్రి ఏడు గంటల వేళ టీవీలో వార్తలు చూస్తూ కూర్చున్న వెంకట్రామయ్య, ఆ పక్కనే కూర్చుని గోంగూర కాడలు ఏరుతున్న అనసూయ కూడా అన్యమనస్కంగానే ఉన్నారు. తల ఎత్తితే నెత్తిన పడతాను అంటూ భయపెడుతున్న దూలం వార్తలమ్మాయి చదువుతుంది. అణు పరీక్షల గురించి, అమెరికా అలకల గురించి, జయలలిత బెదిరింపుల గురించి, జన్మభూమి ముచ్చట గురించి, అంతులేని వాగ్దానాల గురించి, ఎన్కౌంటర్ మరణాల గురించి, మందు పాత్రల గురించి, దోపిడీల గురించి, ఆఖరికి వేడి గురించి. నేనట్టా బయటికి వెళ్ళొస్తా, ఊళ్ళో కొట్లాట అయింది కదా, ఎట్లా ఉందో ఏమో అని తువ్వాలు దులిపి భుజాన వేసుకుని చెప్పులు తగిలించుకొని బయటపడ్డాడు వెంకట్రామయ్య. ఇంట్లో ఇట్టా ఉంది, బయట ఎట్టా ఉందో అనుకుంటూ. ఏ రకమైన గాలి లేదు, అంతా బిగదీసుకున్నట్టు ఉంది. ఒక్క ఆకు కదలడం లేదు. బస్సు లాగే చోట మాత్రం జనం కనబడుతున్నారు. పెద్ద రోడ్డు ముందు కూరగాయల కుప్పల వాళ్ళు కూర్చున్నారు. కూరగాయలు ఎండిపోయినట్టుంటే నీళ్లు చల్లుతున్నారు. రథం దగ్గర హనుమయ్య గారి మనవరాలి పెళ్లికి తెనాలి నుంచి వచ్చిన బ్యాండ్ మేళం వాళ్ళు బస్సు దిగి అటుకేసి పోతున్నారు. లైబ్రరీ ముందు ఎత్తైన అరుగుల మీద బాపయ్య, కృష్ణమూర్తి, సుబ్బారావు కూర్చొని ఉన్నారు.
అరుగులు కాలుతున్నా సరే తను తువ్వాలు పరుచుకొని కూర్చున్నాడు వెంకట్రామయ్య. ఏంది అబ్బాయి ఇండ్లు కట్టుకోవడానికి డబ్బిచ్చిపోయినాడా? పిల్లలు సానా బావున్నారు వెంకట్రామయ్య అన్నాడు కృష్ణమూర్తి. వెంకట్రామయ్య మాట్లాడలేదు, నవ్వి ఊరుకున్నాడు. నీకేం ఒడ్డున పడ్డావు, బంగారం లాంటి కొడుకు, బంగారం లాంటి కూతురు, ఎక్కడున్నా వెళ్ళిపోతుంది అన్నాడు మళ్ళీ అతనే. నీకు మాత్రం ఏమైంది అన్నాడు వెంకట్రామయ్య. మా ఇంట్లో జరిగే జాతర నీకేం తెలుసు? రెండు రోజుల కాడ్నుంచి తిండి తినటంలే చిన్నోడు. ఏమొచ్చింది? అదేదో మెయిన్ ఫ్రేమ్లట, అయి చదివించి వీసాలిప్పించి అమెరికా పంపుతా వన్నాడంట బెజవాడలో ఎవడో. మూడు లక్షలు తీసి తెచ్చుకోమన్నాడట. పొలం అమ్మి డబ్బియ్యమని కూర్చున్నాడు. ఎంత చెప్పినా ఇని చావడు. అక్కడ ఉద్యోగం ఖాయమేనా? ఏం ఖాయమో ఏమో. కొంతకాలం ఆడ్ జాబ్ లంట అయ్యేంటో, అవి చేస్తే తర్వాత వస్తుందంట ఉద్యోగం. మొత్తానికి అన్నీ కలిసి నాలుగు కావాలంట. హఠం పట్టు కూర్చున్నాడు. ఆడ్ జాబ్స్ అంటే చిల్లర పనులయ్యా, పెట్రోల్ బంకుల్లో, డిపార్ట్మెంట్ స్టోర్లో. కానీ వీడిప్పించే వీసా మీద పోయి ఆడ్ జాబ్స్ ఎట్లా చేస్తాడు? అది ఇల్లీగల్ అన్నాడు సుబ్బారావు. హై స్కూల్ టీచర్గా చేసి రిటైర్ అయ్యాడు. పేపర్లన్నీ చదువుతాడు. అతని తోడల్లుడి సంతానం అంతా స్టేట్లోనే. ఏమి ఇల్లీగలో ఏం పాడో. నా చావుకొచ్చిందనుకో సుబ్బారావు. ఇది చూసి నా పెద్ద కోడలు కాళిక అమ్మవారైపోయింది. ఆస్తి పంచినాకే పొలం అమ్మాలంట, వాడొంతు అమ్ముకోమను అని కూర్చుంది. ఇంట్లో మంటలు అని. అమెరికా వెళ్ళినాక నాకు పొలం ఎందుకు, అట్టాగే పంచు, నా వాటా నాకు ఇచ్చేయ్ అన్నాడు. ఇంకేమన్నాడో తెలుసా? నన్ను అమెరికా ఎల్లని, పిల్లనిస్తామని క్యూలో నుంచుంటారు జనం, కావాల్సినంత కట్నం తీసుకో, నువ్వే ఉంచుకో, నాకొద్దు అన్నాడు. ఆహా, తెలివి కలవాడే అన్నాడు బాపయ్య. ఏం తెలివో ఏం పాడో, చంపుకు తినేస్తున్నాడు. ఇప్పటికిప్పుడు అమ్మాలంటే అదేమైనా బంగారం గొలుసా వెండి కంచమా చెప్పు? బేరం పెట్టాలి, ఎవరైనా కొనేవాళ్ళు ఉండాలి. నా మనవరాలికి పెళ్లి ఖాయమయ్యేటట్టుంది, వాళ్ళకి క్యాష్ కావాలంట. నేను అమ్మాల్సిందే ఒకటో రెండో అన్నాడు బాపయ్య. అందరికీ వ్యాపారాల పిచ్చి, విదేశాల పిచ్చి పట్టింది. ఉన్న ఊరు కాదు దేశం కూడా పనికి రాకుండా పోయింది అన్నాడు బాపయ్య మళ్ళీ. పిచ్చి పడితే అదేననుకో, ఒకటో క్లాసు రెండో క్లాసు చదువులకు కూడా మనూరు పనికి రావటంలే. గుంటూరు బెజవాడ తోలేస్తున్నారు పిల్లల్ని. ఎలిమెంటరీ స్కూల్ చదువులకి వేలకి వేలు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కాస్త డబ్బుండే వాళ్ళని చూసి మన బోటోళ్ళు కూడా వాతలు పెట్టుకుంటున్నారు అన్నాడు సుబ్బారావు. ఎనిమిది అవుతుంది, మరి నేనింటికి పోవాలా? ఎనిమిదిన్నరకల్లా అన్నం తినకపోతే మా కోడలు భద్రకాలైపోతుంది మళ్ళీ. ఆవిడ ఎనిమిదిన్నరకల్లా సీరియల్ చూడ్డానికి టీవీ ముందుండాల.
ఎనిమిదిన్నర నుంచి పన్నెండు దాకా అక్కడి నుంచి కదలదు. పొద్దుగాల ఏడింటికి లేవటం, పాలు తీయటం, నేను కల్లాపి జల్లడం, నా మనవరాలు అని లేచాడు బాపయ్య. అతని భార్య పోయి రెండేళ్లయింది. అంతలోనే తెనాలి నుంచి వచ్చే సిటీ బస్సు వచ్చింది. అందులో నుంచి ఓ పది మంది యువకులు దిగారు. వాళ్ళంతా ఊళ్ళో హైస్కూల్లో టెన్త్ నాలుగు సార్లు తప్పి చదువు మానేసిన బాపతు. తండ్రికి పొలంలో సహాయం చేయకపోగా ఇంటి దగ్గర తల్లి మీద జమాయిషి చేస్తూ ఉంటారు. పగలంతా బస్సులాగే చోట కిల్లీ బడ్డీ దగ్గర నిలబడి ఊళ్ళో హై స్కూల్కి, తెనాలి కాలేజీకి వెళ్లే అమ్మాయిల్ని ఏడిపిస్తుంటారు. ఖరీదైన స్కూళ్లల్లో ఖరీదైన పునాదులు వేయలేకపోయినా తల్లిదండ్రులకి ఈ పిల్లలు ప్రశ్నార్థకాలుగా తయారయ్యారు. వాళ్ళని చూసి ఓ నిట్టూర్పు విడిచాడు సుబ్బారావు. మొన్న జరిగిన గొడవల్లో వీళ్లే పనిముట్లు. బహుశా అతనికి తను పనిచేసినప్పటి పిల్లలు గుర్తుకు వచ్చి ఉంటారు. అప్పట్లో పదో క్లాస్లో జిల్లాకంతా ఫస్ట్ వచ్చిన పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎంత పడిపోయింది ఈ స్కూలు. చాలామంది టీచర్లకి ఇంటి దగ్గర ట్యూషన్లు, ట్యూషన్లకి వెళ్ళని వాళ్ళకి క్లాస్లో వేధింపులు, టెన్త్ క్లాస్లో కాపీలు కొట్టడాలు, డీబార్లు. రావి చెట్టు ఆకులు కదులుతున్నాయి. చల్లగాలి తిరిగింది. కృష్ణమూర్తి అంటున్నాడు. ఆడేమో తన వాటా అమ్మి అమెరికా పంపేయమంటాడు. ఇంక పెద్ద కోడలేమో తమ వాటా అమ్మేసి డబ్బిమ్మంటుంది. పిల్లల్ని గుంటూరులో చదివిస్తుందంట. మొగుడితో వ్యాపారం పెట్టిస్తుందంట తోడల్లుడితో పాటు. మరింక నా సంగతి ఏంటి వెంకట్రామయ్య? నేనెక్కడుండాలి? నీకైతే పెళ్ళాం ఉంది, నాకు లేదు. ఎవరు తిండి పెడతారు నాకు? ఆస్తి మూడు వాటాలేసి నీది నువ్వుంచుకో, అది పెట్టుకొని ఇక్కడే ఉండు. ఎవరమో ఒకళ్ళము చూసుకుంటాంలే నిన్ను, బెంగపడకు. అట్టా కాదంట, ఇండ్లు కూడా అమ్మేసి ఆళ్ళెంట గుంటూరుకి పోవాలనంట. అది అయ్యే పని కాదులే, అట్లా చెయ్యమాక, ఇబ్బంది పడిపోతావు. మరి నేనొస్తా, అనసూయ తొందరగా రమ్మంది అని గబగబా అడుగులేసుకుంటూ ఇంటికొచ్చేసరికి ఊనయ్య గారి సీతారాములు కూర్చొని ఉన్నాడు. ఊరికే రాడు, కూతురికి సంబంధం ఖాయమైంది. బేరసారాల్లో అనసూయ సహాయం కావాలి. వాళ్ళు అనసూయకి దగ్గరి బంధువులు. అబ్బాయిని గుంటూరు రెసిడెన్షియల్లో పెట్టాను బాబాయ్. ఏడాదికి ముప్పై వేలు తప్పదు కదా. ఉన్నది ఆడొక్కడు, బాగా చదివించాలి కదా. ఇంటర్కి లక్ష అవుతుంది, ఆ పైన ఇంకెంతో చూడు. అందుకని కాస్త కట్నం దగ్గర పిన్నిని రికమెండ్ చెయ్యమని అడగడానికొచ్చా అన్నాడు. ఇంటర్కి లక్షేంటబ్బాయి సోద్యం అంది అనసూయ. ఇప్పుడు అంతే పిన్ని, అట్టా చదివితే గాని ఎంసెట్ రాదు. అందాక ఎందుకు, గుంటూరులో పెట్టి చదివించినాకే కదా టెన్త్ పాస్ అయినాడు. మనాళ్ళకి ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినా సీట్లు రావు కదా. ఇప్పుడు అన్నీ ఖరీదే పిన్ని అన్నాడు సీతారాములు.
అది వరకు అట్టా లేదబ్బాయ్ అంది అనసూయ. ఇప్పుడన్నీ ఇంతే పిన్ని అని వెళ్ళిపోయాడు సీతారాముడు. తొందరగా నీళ్లు పోసుకురండి, మళ్ళీ కరెంటుంటుందో పోతుందో, కాస్త గాలి కొడితే చాలు అంది అనసూయ. బావి దగ్గర పది బకెట్ల నీళ్లు తోడి పోసుకునేసరికి ప్రాణం వచ్చినట్టయింది.
దాని అలక తీరి ఉత్తరం రాసిందిగా మనకి ఇప్పుడు పన్లేం లేవు. ఓ మాళీ హైదరాబాదెళ్ళి పది రోజులుండొద్దాం అంది కంచాలు పెడుతూ. ఆయనేమీ అనకపోయేసరికి ఏంటో ఇన్నేండ్లొచ్చినాయ్ హైదరాబాదంతా కూడా చూడాలా? ఈసారి వారం రోజులుండి అన్నీ చూసి రావాలి అంది. అక్కడ కూడా నలభై రెండట. ఇక్కడ లేదా ఏం? మనమేం చేస్తాం ఎండలో అంది. సరే పద, శనివారం రాత్రి నర్సాపూర్ కి టికెట్లు తెప్పిస్తా. గుంటూరెళ్ళి ఎక్కుదాం. శనివారం రాత్రికెక్కి ఆదివారం పొద్దున దిగుదాం. ఆదివారమంతా మనము పట్టుకెళ్ళినయి సర్దటం, కబుర్లు. సోమవారం చార్మినారు, మసీదు, మంగళవారం గోల్కొండ, బుధవారం సాలార్జంగ్ మ్యూజియం, గురువారం నా స్నేహితురాలు శ్యామలాంబ ఇంటికి, శుక్రవారం ఇంకేదైనా, శనివారం కొనుక్కోవటాలు, బిర్లా మందిరం, ఆదివారం మళ్ళీ రైలెక్కటం. ఎట్లా ఉంది అంది. అబ్బో బ్రహ్మాండంగా ఉంది ప్లాను. అట్లాగే కాని, ఇవాళ్లే అమ్మాయికి ఉత్తరం రాసేస్తా వస్తున్నామని. అయితే ప్రయాణానికింకా నాలుగు రోజులే ఉంది. ఈ పూట బియ్యం నానబోసి రేపు అరిసెలు చెక్కలు వండెయ్యాలి. పార్వతమ్మ సహాయం వస్తుందిలే. ఎల్లుండి మినపసున్ని కారం పొడి, అమ్మాయి గోరింటాకు పొడి, మందార పూల పొడి, ఉసిరికాయ పొడి తెమ్మని అదివరకే చెప్పింది. ఎప్పుడో చేసి పెట్టా. ఎవరన్నా వస్తే పంపిద్దామని. సీతారాముడు చక్కెరకేళి గెల పంపిస్తానన్నాడు. మనం వెళ్ళేది శనివారం గదా, శుక్రవారం బెజవాడెళ్ళి చిన్న రసాలో ఒక యాభై బుట్ట కట్టించి తెస్తే సరి. అనసూయ కంచంలో చెయ్యి పెట్టుకుని ఆపకుండా మాట్లాడేస్తుంది. మినుములమ్మిన డబ్బులున్నాయి, ఓ వెయ్యి నాకియ్యండి, అక్కడేమైనా కొనుక్కోటానికి అంది. నీ కూతురికి బ్యాంకులో ఉద్యోగం, నువ్వు అడిగినవన్నీ కొని కొనిపెడుతుందిలే అన్నాడు వెంకట్రామయ్య. ఏం కొనిపెడుతుందో దానిష్టం, నేనేం అడగను అంది అనసూయ. అపార్ట్మెంటు కొంటున్నప్పుడు పొలం తాకట్టు పెట్టి కొంచెం డబ్బు అప్పుగా ఇమ్మని అడిగింది. తన వల్ల కాదన్నాడు, అలిగింది. గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు కూడా ముభావంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఉత్తరం రాసింది, ఇల్లు ఫినిషింగ్ అంతా అయిపోయిందని చూసి పొమ్మని, నాలుగు రోజులుండమని. అబ్బాయి వచ్చెళ్ళాక మనసంతా గందరగోళంగా ఉంది. కాస్త ఎటన్నా వెళ్ళి రావడమే బావుంటుంది.
అబ్బో, ఇల్లంతా సినిమా సెట్టింగ్ లా చేశావమ్మా అంది అనసూయ లోపల కాలు పెడుతూనే. రెండు పడక గదుల అపార్ట్మెంటు. పొడవాటి హాల్లో సగం సోఫాలు, దివాను, పూల కుండీలు, క్రోటాన్ మొక్కలు, టీపాయ్ టీవీలతో నిండిపోయింది. సోఫాలో వెనకనున్న పెద్ద కిటికీ మూసివేసి పువ్వుల కర్టెన్ వేశారు. హాల్లో మరో సగంలో గుండ్రని డైనింగ్ టేబుల్ మీద
ప్లాస్టిక్ టేబుల్ క్లాతు, దాని మీద ఆరు కంచాల కోసం ఆరు ప్లాస్టిక్ మ్యాట్స్, మధ్యలో చిన్న ఫేమ్ బుట్టలో అచ్చం సినిమాల్లో లాగానే పళ్ళు, అక్కడ మళ్ళీ పెద్ద కిటికీ, దానికి కర్టన్, డైనింగ్ టేబుల్ మీద దీపాల గుత్తి, అక్కడ మళ్ళీ క్రోటాన్ కుండీలు. ఇహ వంట ఇండ్లు స్టీల్ సామాన్ల షాప్లా ఉంది. తను తెచ్చిన డబ్బాలు బుట్టలు వంట ఇంట్లో ఒక పక్కగా పెట్టి మా పెట్టెలెక్కడ పెట్టుకోమన్నావు అంది అనసూయ. పిల్లల గదిలో పెట్టుకోండి, అదే గెస్ట్ రూమ్ కూడా. త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కొందామంటే చేత కాలేదు, ఇప్పటికే చాలా వడ్డీ మీద అప్పు చేశామంది ఇందిర. గెస్ట్ ఏమిటే, మేము మీ మనుషులం కాదు అంది అనసూయ కాస్త నొచ్చుకొని. ఇక్కడ మేము మా పిల్లలు తప్ప అందరినీ గెస్ట్ అంటారమ్మా అంది ఇందిర. ఆదివారం ఫ్లాట్స్లో నుంచి మసాలా వాసనలు ఝుమ్మంటున్నాయి. ఇందిర కూడా చికెన్ తయారీలో ఉంది. నే చేస్తాలే, నువ్వు వేరే పని చూసుకో అని వంటగదిలో చొరబడింది అనసూయ. రాత్రి భోజనాలయ్యాక రేపటి నుంచి సెలవు పెట్టావా, రేపేం చూపిస్తావు నాకు అని అడిగింది కూతుర్ని. ఏం చూస్తావమ్మా ఇక్కడ ఇంత ఎండల్లో, అయినా సెలవు ఇవ్వరమ్మా ఇప్పుడు. మొన్నే ఎల్టీసీ మీద పది రోజులు బొంబాయి గోవా తిరిగొచ్చాం, ఇప్పుడు సెలవు ఇవ్వరు. శనివారం నాడు ఆఫ్ కదా, మధ్యాహ్నం నుంచి నిన్ను బిర్లా గుడికి తీసుకువెళ్తా పోతాలే, ఆదివారం దాకా ఉంటారు కదా అంది. మీ అమ్మ ఈసారి పెద్ద ప్లాన్ మీద వచ్చింది, సాలార్జంగ్ మ్యూజియం, గోల్కొండ, చార్మినార్ అన్నీ చూడాలంట అన్నాడు వెంకట్రామయ్య. ఈ వయసులో ఇంకా ఏం చూస్తావమ్మా అవన్నీ, ఈ ఎండలో తిరిగి పడక పెడతావు అన్నది ఇందిర. చూడాల్సిన వయసులో కుటుంబ బాధ్యతల్లో ఇరుక్కుపోయాం, చూడాలని కూడా తెలియలేదు మాకు. హాయిగా విశ్రాంతి తీసుకోండి, మీ అమ్మాయికి కాస్త సహాయంగా ఉండండి, పిల్లలతో కాలక్షేపం చేయండి అన్నాడు శరత్ బాబు. పిల్లలు మాత్రం ఇంట్లో ఉంటారా ఏంది, వాళ్ళకేవో కోచింగ్లు పెట్టారుగా, సంగీతాలు, డ్యాన్సులు, బొమ్మలేయటాలు, ఈదటాలు, ఆడటాలు అవన్నీ పెట్టకపోతే సెలవుల్లో ఇండ్లు పీకి పందిరేస్తారమ్మా. ఏదో వంక పెట్టి బయటికి తోలాలి తప్పదు. ఏమి సోద్యము, సెలవుల్లో కూడా పిల్లలు హాయిగా ఉండకుండా మరి మాకేం తోస్తుంది. రేపొద్దున సగ్గుబియ్యం వడియాలు పెట్టు టెర్రస్ మీద లిఫ్ట్లో వెళ్ళి, సరేనా అని ఇహ చెప్పటానికి ఏమీ లేదన్నట్లు నిద్రొస్తుంది, పండుకుంటా మరి. మీకు పిల్లల గదిలో వేశాను పక్కలు. ఒరేయ్ అనుదీప్, నువ్వు సోఫా మీద పడుకో, అనుష దివాన్ మీద, సరేనా అంది. వాళ్ళ పడక గదిలో కూలరుంది, పిల్లల గదిలో లేదు. రాత్రిపూటైనా కిటికీలు తెరవచ్చో లేదో, దుమ్ము ధూళి దోమలు వస్తాయట కిటికీలు తెరిస్తే, ఎప్పుడూ మూసే ఉంచాలంట.
ఒక రాత్రి వేళ అనుదీపు నిద్రలో నడిచి వచ్చి తాతగారి కాళ్ల మీద పడుకున్నాడు. ఆయన లేచి వెళ్ళి సోఫాలోకి మారాడు. ఇంకాసేపటికి టెడ్డీ బేర్ పొట్ట మీదేసుకుని అనూష వచ్చి అమ్మమ్మ గుండె మీద తలపెట్టగా ఆవిడ లేచి దివాను మీదికి చేరింది. ఆ పిల్లలిద్దరూ వాళ్ళకి అలవాటైన పక్కల మీద చేరి హాయిగా నిద్రపోయారు. ధైర్యం చేసి హాలు కిటికీలు తెరిచి చాలాసేపు నిద్రరాక దివాన్ మీద దొర్లింది అనసూయ. ఏదో సినిమాలో రావుగోపాలరావు చెప్పినట్లు దీవాను అంటే మంచానికి తక్కువ, బెంచికి ఎక్కువ. సోమవారం పొద్దున టెర్రస్ మీద సగ్గుబియ్యం వడియాలు పెట్టి తోచదని ఎందుకన్నాను రా దేవుడా అని ఆక్రోశించింది. ఎండకి తలకాయ దిమ్మెక్కిపోయింది. ఇంకా మంగళవారం పొద్దున ఆఫీస్కి వెడుతూ, ఇవాళ నా కాటన్ చీరలు ఓ పది దాకా ఉన్నాయి, కాస్త పనమ్మాయి చేత గంజి పెట్టి టెర్రస్ మీద పట్టించి పెట్టమ్మా అంది ఇందిర. మా అమ్మ వచ్చింది. నిజంగా అమ్మ అమ్మే అనుకోండి. రాగానే వంటింట్లోకి వచ్చింది. అమ్ముండగానే ఇల్లు సర్దుకోవాలి అంటుంది పక్క అపార్ట్మెంట్ ఆవిడతో. బుధవారం ఉదయం వంటింటి అలమార్లు దులిపేస్తావా అంటుంటే వెంకట్రామయ్య అడ్డు తగిలి, ఇవాళ మేము కాస్త బయట తిరిగొస్తాము, ఈ నాలుగు రోజులు ఆవిడకి ఊరు చూపించుకొస్తా అన్నాడు. మీరేం తిరుగుతారు నాన్న, ఆటోల వాళ్ళు మిమ్మల్ని బాగా మోసం చేస్తారు, వడదెబ్బ తగులుతుంది అంది కూతురు. పర్వాలేదులే, మాకు ఎండ అలవాటే అన్నాడు. బయట కాలు పెట్టగానే అనసూయ మొహం కోటి సూర్యప్రభల్లాగా వెలిగిపోయింది. ఇది మన దేశం, ఇక్కడ మాట్లాడేది తెలుగు, లండన్ కాదు, ఫారిన్ను కాదు, మనకి చేతనైనట్టు మనమే తిరిగొద్దాం అన్నాడు. పొద్దున వండి సాయంత్రానికి కూడా వంట చేసి పెట్టి బయలుదేరింది అనసూయ. పాపం సాయంత్రం ఇందిర బ్యాంకు నుంచి వచ్చి కష్టపడకుండా ఇంట్లోంచి బయటికి రాగానే యవ్వనం తిరిగి వచ్చినట్టయింది. తడవకి మనని ముసలివాళ్లు అంటారేంటి అంది అనసూయ. పనులు చేసి పెట్టడానికి ముసలివాళ్లం కాము, ఏదైనా కావాలన్నప్పుడే ముసలివాళ్లం అవుతాం, అదే తమాషా అన్నాడు వెంకట్రామయ్య. తిరిగి ఇంటికొచ్చేసరికి ఏడున్నరైంది. నువ్వు ముందు పద, నేనొక సిగరెట్ కాల్చుకొస్తా అని ఆవిడ్ని లిఫ్ట్ ఎక్కించాడు. మూడో అంతస్తులో లిఫ్ట్ దిగేసరికి తెరిచి ఉన్న తలుపు, హాలులో టీవీలో సినిమా పాటలు వస్తున్నాయి. సోఫాలో కూర్చొని అమ్మ అనూష కాసిన్ని మంచినీళ్లు తేరా అని కేక పెట్టింది. అను లోపల నుంచి వచ్చి మళ్ళీ లోపలికి పరిగెత్తి ఇందిరాని వెంట పెట్టుకొచ్చింది. ఆవిడ కాస్త కంగారుగా ఎవరు కావాలండి అని అడిగింది. అదేమిటి ఎవరు కావాలనటమేంటి, ఎవరంటావేమిటి, నేను మీ అమ్మని అంది అనసూయ ఇంకా ఎక్కువ కంగారుగా. ఎవరిల్లు కావాలండి మీకు అంది ఇందిర. ఇందిర ఇందిరావి కావా నువ్వు? ఓ ఇందిరా అమ్మగారా, ఇది ప్రీతి అంటే ఇందిరాది సి ఫోర్. అప్పుడు పరిశీలనగా చూస్తే ఇందిరా కాదు, అదే నైటీ, అదే కత్తిరించిన జుత్తు, దానికి అలాంటిదే నల్లగుడ్డ పేలిక, ఇంట్లో అవే సోఫాలు, అదే దివాను, అదే క్రోటాన్ కుండీలు, అదే కర్టెన్లు.
పొరపాటుగా వచ్చానమ్మా, ఏమనుకోకు. పాప పేరేమిటి? అనూష అండి. నా మనవరాలి పేరు కూడా అదే. ఈ ఫ్లాట్స్లో పది మంది అనుషాలున్నారు. ఆశ్చర్యపడుతూ ఇంటికొచ్చి చెప్పింది. ఇంకా నయం, ఒకరోజు కరెంటు పోయింది. చచ్చినట్టు మెట్లెక్కి వస్తున్నా. నాకన్నా ముందు గబగబా మెట్లెక్కుతుంది. ఆకుపచ్చ రంగు అద్దాలు కుట్టిన చుడీదార్, అదే బ్యాగు, అదే జుట్టు, అదే నడక. ఏయ్ నేను వస్తున్నా ఉండు అని భుజం మీద చెయ్యి వేశాను. వెనక్కి తిరిగింది. సీటులో పద్మిని అన్నాడు శరత్ బాబు. చెంప పగలగొట్టిందా? అబ్బే అట్టా ఏం లేదు. నవ్వి సారీ, నేను ఇందిరాని కాను పద్మినినండి అంది. అప్పటినుంచి ఇందిరా భుజం మీద కూడా చెయ్యి వేయట్లేదు. సోద్యం అచ్చం ఇట్టా అందరూ ఒకే రకంగా ఉండటం అని చాలాసేపు ఆశ్చర్యపోయింది అనసూయ. శనివారం నాడు నువ్వు నాకు ముత్యాలు కొనిపెట్టు, పార్వతమ్మత్తయ్య తెమ్మంది. అట్లాగే పోచంపల్లి చీర కూడా సుగుణమ్మ కూతురికి తేవాలి అంది కాసేపాగి. ఇంకొకరి పనులు నెత్తినేసుకోవడం ఎంత తప్పో చాలాసేపు పాఠం చెప్పింది ఇందిర. ఈ వారం రోజులు మనిల్లు చూసుకునేది పార్వతీనే, దానికి ఆ మాత్రం చెయ్యకపోతే ఎట్టా? నీ చేత ఏరించి కొనిపించమని మరీ మరీ చెప్పి డబ్బు కూడా ఇచ్చింది. ఇంకా సుగుణమ్మ మాత్రం మనింట్లో మనిషిలాంటిది కాదు, మీకు అంతా ఇంట్లో మనుషులేనమ్మా, ఇట్లా ఇక్కడెవరూ పనులు నెత్తినేసుకోరు. అయినా కొందాంలే, తప్పేదేముంది, అది కొనుక్కొని అట్నుంచే బిర్లా మందిరం చూపించుకొస్తా. అమ్మాయి ఏమీ చూపించలేదని నిష్ఠూరం వేస్తావు మళ్ళీ. నువ్వుండగానే కాస్త వంట ఇండ్లు దులిపించి పెడదు, నువ్వెళ్ళినాక నాకసలే తీరదు అని గారాలు పోయింది. రాక రాక వచ్చిన తల్లికి పెద్దవాళ్ళకి బాగుంటుంది అని ఒక ముదురు రంగు చీర పెట్టింది. ప్రపంచం ఎంత చిన్నదైపోయిందండి, ఏం కమ్యూనికేషన్ సిస్టమ్, ఏం ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అని కళ్ళు పెద్దవి చేసి చేతులు తిప్పుతూ చెబుతూ మధ్య బెర్త్ మీద దుప్పటి పరుచుకుంటున్నాడొక బట్టతలాయన. అవునవును, ఈమెయిల్ చూసారా, ఇంటర్నెట్ ఉంది చూసారా, ఇవన్నీ ఎంత అడ్వాన్స్మెంట్ ఎంత అని అందుకున్నాడు పై బెర్త్ మీద అప్పటికే శయనించిన ఆయన మిత్రుడు. లోయర్ బెర్త్ మీద పడుకున్న అనసూయకి సందేహం వచ్చింది. ఆమెకి సందేహాలు దాచిపెట్టుకునే అలవాటు లేదు. వెంటనే తనకెదురుగా మరో లోయర్ బెర్త్ మీద పడుకున్న వెంకట్రామయ్యని అడిగేసింది, ప్రపంచం చిన్నదయిందా ఇరుకైందా అని. ఆయనేదో ఆలోచిస్తున్నాడు. కళ్ళు మూసుకుంటే విరిగిపడ్డానికి సిద్ధంగా ఉన్న దూలం కనిపిస్తున్నట్లుంది. తేడా అన్నాడు పరాకుగా. ఏమిటి తేడా అంటే నాకు చెప్పడం చేత కాదు, అయినా చెప్తా. ఇప్పుడు మనిల్లుంది, చిన్నదే కదా, వసారా రెండు గదులు, వంట సావిడి, కాకపోతే వాకిలి దొడ్డి ఉందనుకో, అవి గొడ్లకి చెట్లకి సరిపోతాయి. మరి ఆ ఇంట్లోనే ఎంతమంది ఉండేవాళ్ళం? అత్తమ్మ, మామయ్య, రాజమ్మ, మనిద్దరము, మన పిల్లలు, వచ్చిపోయే చుట్టాలు. మరి అమ్మ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. నీళ్లు తోడుకోనక్కర్లేదు, కాగుల కింద మంటలు పెట్టక్కర్లేదు,
అన్నీ ఉన్నా ఇల్లు ఇరుకే. వాళ్ళకి వాళ్ళ పిల్లలకి తప్ప కన్నవాళ్ళం మనకే చోటు లేదు. ఎందుకంట అంది. ఓ సదా, మన ఇంట్లో మనుషులుండేవాళ్ళు, వాళ్ళింట్లో వస్తువులున్నాయి. మనుషులు ఒకరి కోసం ఒకరు సర్దుకునేవాళ్ళం. వస్తువులకి ప్రాణం లేదు కదా, ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయి. అదేందో ఆ కాయని పుయ్యని క్రోటాన్ మొక్కలు ఇంటి నిండా. మొక్కలు ప్రాణవాయువు విడుస్తాయని చెప్పింది. కిటికీలు మూసుకుని క్రోటాన్ మొక్కలు విడిచే ప్రాణవాయువు పీల్చటమేమిటి సోద్యం? ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం. పడుకో పడుకో. అట్టా కాదండి, అసలు ఎంతసేపటికి వాళ్ళ సంగతి వాళ్ళకే గాని ఇంకోళ్ళ సంగతే తలవరు. ఇందిర సానా మారిపోయింది అంది అనసూయ. ఇప్పుడంతా అంతే. చిన్నప్పుడు చదువుకోలే, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందని. అట్టా ఇప్పుడు మనుషులు వాళ్ళ చుట్టూ వాళ్ళు తిరుగుతూ డబ్బు చుట్టూ తిరుగుతున్నారు. ముందు ఎట్టాగో అని వాళ్ళ భయం. వీలున్నంత పోగేసుకోవాలి. అది వాళ్ళు వాళ్ళ పిల్లలే అనుభవించాలి. ఈ భయం అన్ని ప్రేమల్ని మింగేసింది. మనకి తెలియవు ఇట్టాంటివి. పడుకో. కళ్ళు మూసి తెరిచేపాటికి గుంటూరు వచ్చేస్తుంది.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అసంతృప్తిగా కళ్ళు మూసుకుంది అనసూయ.